మంచు విష్ణు నటించిన కన్నప్ప సినిమా జూన్ ఇరవై ఏడున విడుదల కానుంది. ఈ సినిమాలో ప్రభాస్, మోహన్ లాల్ గుణశీల పాత్రల్లో కనిపించనున్నారు. సినిమా నిడివి మరియు ప్రముఖ నటుల స్క్రీన్ టైం గురించి ఆసక్తికర విషయాలు వెల్లడయ్యాయి. మంచు విష్ణు కన్నప్ప సినిమాని భారీగా స్టార్ కాస్ట్ పెట్టి తెరకెక్కిస్తున్న సంగతి తెలిసిందే. ఈ సినిమా జూన్ ఇరవై ఏడున రిలీజ్ కాబోతుంది. దీంతో మంచు విష్ణు ప్రమోషన్స్లో భాగంగా వరుస ఇంటర్వ్యూలు ఇస్తున్నారు. ఇందులో ప్రభాస్, మోహన్ లాల్, అక్షయ్ కుమార్ లాంటి స్టార్స్ ఉన్న సంగతి తెలిసిందే. ఇప్పటికే వారి ఫస్ట్ లుక్స్ కూడా రిలీజ్ చేశారు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ కన్నప్ప సినిమా నిడివి, ప్రభాస్, మోహన్ లాల్ సినిమాలో ఎంతసేపు కనిపిస్తారో చెప్పాడు. మెగాస్టార్తో పోటీగా నవీన్ పోలిశెట్టి. సంక్రాంతి బరిలో అనగనగా ఒక రాజు. మంచు విష్ణు మాట్లాడుతూ కన్నప్ప సినిమా టైటిల్స్ అన్ని కలుపుకొని మూడు గంటల పది నిమిషాల నిడివి ఉంటుంది. అందులో ప్రభాస్ నిడివి ఎంత కట్ చేసినా ముప్పై నిమిషాలు ఉంటుంది. మోహన్ లాల్ సర్ పదిహేను నిమిషాలు కనిపిస్తారు. అయినా నిడివితో సంబంధం లేదు. రెండు గంటల నిడివి సినిమాలు కరెక్ట్గా తీయకపోతే అవి కూడా లెంగ్త్గానే ఉంటుంది. మూడు గంటల సినిమా కరెక్ట్గా ఉంటే లెంగ్త్ పెద్దగా తెలియదు అని తెలిపారు. కన్నప్ప సినిమాలో ప్రభాస్ నటిస్తాడు అని చెప్పినప్పుడు గెస్ట్ అప్పీరెన్స్ లాగా ఓ ఐదు నిమిషాలు కనిపిస్తాడేమో అనుకున్నారు. కానీ విష్ణు ఇప్పుడు ప్రభాస్ ముప్పై నిమిషాలు కనిపిస్తాడు అని చెప్పడంతో ఫ్యాన్స్, ప్రేక్షకులు ఆశ్చర్యపోతూనే సంతోషం వ్యక్తం చేస్తున్నారు. తెలంగాణలో మొత్తం సింగిల్ స్క్రీన్ థియేటర్స్ ఇన్నే. అందులో నావి ముప్పై మాత్రమే. మిగిలినవి వాళ్లవే. మొత్తం మీద కన్నప్ప సినిమా ప్రేక్షకులను అలరించేలా ఉంటుందని మంచు విష్ణు వ్యాఖ్యలు సూచిస్తున్నాయి. ప్రభాస్, మోహన్లాల్ కనిపించే సమయం అభిమానులకు బోనస్.